హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా మేమైతే ఈరోజు పొద్దుగాల లేచిండు మా సార్ అయితే పొలం దగ్గరికి పోయి పొలం చూసుకొని, ఇక పొలంలో ఒక మామిడి చెట్టు ఉంటే ఆ మామిడాకులు తీసుకొని ఇంకా మా సార్ అయితే నైట్ నాలుగింటికే లేచిండు. ఇక లేచి ఇక మామిడాకులన్నీ ఇక అట్లా తోరణాలు కడుతుండు. ఇక నాకైతే సర్జరీ అయింది కాబట్టి నేను ఈసారి అయితే కొత్త సంవత్సరానికి ఏం పని చేయలేను. ఆ రోజుకే మూడు రోజులు అయింది. అప్పుడు గిన నేను దేవునికి ఇంత మంచిగా దీపం పెట్టలేను. ఇక ఈ శివరాత్రి మంచిగా చేసుకోవాలని మేమైతే తోరణాలు అయితే కట్టుకుంటున్నాం. కొత్త సంవత్సరం రోజు అసలు నేను లేవనే లేవలేను. అన్ని అసలు ముగ్గు వేయడానికి గిన మూడు రోజులు అవుతుంది నాకు సర్జరీ అయ్యి. ఇక నా కొడుకు మా సారే ఎంత పని చేసిర్రు. ఇక ఇప్పుడైతే నాకు కొంచెం ఆరోగ్యం మంచిగా అయింది. ఇక ఈ శివరాత్రి మంచిగా చేయాలని ఇక నాకైతే సంతోషంగా నేనైతే అన్ని పనులు చేసుకుంటున్నా. పొద్దుగా లేచి దేవుళ్ళని పూజించి మంచిగా నైవేద్యం గిన వండి కొబ్బరికాయ కొట్టిన. ఇప్పుడైతే నా పూజ అయితే అయిపోయింది. ఇక తోరణాలన్నీ దర్వాజాలకు కట్టాలని ఇక నేను అన్నిటికీ కడుతున్నా. ఒక గుమ్మానికి ఇంటి ముందట అయిపోయింది. ఇంక ఇప్పుడు మళ్ళీ ఇక ఇటు వచ్చేది మా ఇంటి వెనకంగా వచ్చే దర్వాజ అన్నట్టు ఇది. ఇగో ఇక్కడ మళ్ళీ ఇటు ఒక దర్వాజ ఉంటుంది, మాకు అటు ఒక దర్వాజ ఉంటుంది. ఇటు అటు కట్టినాం. ఇక అప్పటికి టైం వచ్చేసి షాప్ కాబట్టి ఇక అటు ఊరికా ఇటు ఊరికా ఇక మాకు ఇద్దరికి పని తీరతలేదు. ఇక గొర్రెలు అయితే దొడ్లోనే ఉన్నాయి. గొర్రెల కాడికైతే పోవాలి మా సారు. ఇంకా నేను వంట చేయలేను. దేవునికి మాత్రం నైవేద్యం వండిన దేవునికి పెట్టినాం. ఇక మా సార్ అయితే ఇక ఇప్పుడు మళ్ళీ ఆయన దేవునికి కొబ్బరికాయ కొడతానని ఆయన రెడీ అవుతుండు. నేనైతే ఒక కొబ్బరికాయ కొట్టిన శివయ్యకు, ఆయన అయితే ఎల్లమ్మ కొడుతుండు. ఇక ఈ పనులైతే ఎంత తొందర తొందర చేసి అంత పొద్దుగా లేచిన అయినా ఏం పని చేసినా అయినా పని మా సార్కి అయితే సరిపోతుంది. ఇప్పుడు గొర్రెల కాడికి పోవాలని హడావుడి హడావుడిగా చేస్తుండు. అవి ఎండకు అట్నే దొడ్లే ఉన్నాయి గొర్రెలు. ఇక మా సార్కేమో కోపం వస్తుంది, పండుగలు వస్తే ఎంత పని చెప్తుందని కోపం చేస్తుండు. అయినా అయినా నాలుగు గంటలకు లేచి పోయి ఆ గొర్రెల దొడ్లన్నీ ఊకి పొలం చూసుకొని వచ్చిండు. ఇక ఇప్పుడైతే నేను వంట చేయాలి మా సార్కి. వంట చేసి ఆయనకు బాక్స్ పెట్టి గొర్రెలను అయితే పంపిస్తేనే ఏం లేదు. ఇప్పుడు టైం వచ్చేసి పది దాకా అవుతుంది. పదింటి దాకా ఇంకా వంట చేయలే నేను.